ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి స్టేట్లోనే ఫస్ట్ వచ్చిన శ్రీ కోదాడ సుధాకర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి మా ఎస్టీవీ ఈ ఊరు రావడం జరిగింది.
కొట్టండి రా.
ఏ, ఎవరు నువ్వు? వదులు! You brute! How dare you to touch me?
ఏ రబ్బడి రబ్బా, ఏంటే మా బావ మీద చెయ్యొత్తుతున్నావు? చెయ్యి నరికి పొయ్యిలో పెడతాను, జాగ్రత్త.
అమ్మాయి చేపట్టుకు లాగితే చెయ్యెత్తగా ముద్దు పెట్టుకోమంటావా? ఏ పోవే.
ఓయ్, మా బావే అలా లాగాలనుకుంటే అటెడూళ్ళు ఇటెడూళ్ళ అమ్మాయిలందరూ పని మానుకుని వచ్చి క్యూలో నించుంటారు. తనే చూడకపోతే ఈ కరెంట్ షాక్ తగిలి కాకిలా మడి చచ్చేదానివి తెలుసా?
ఓసిన సత్యవతు, ఆ విషయం అమ్మాయికి తెలియదులేవే. అయినా ఆడదంటే మాత్రం కరెంట్ ఉండాలి.
నిన్ను
మీరేం పట్టించుకోకండి.
చూడండి సుధాకర్ గారు, ఒక మారుమూల గ్రామంలో పుట్టి లేని కుటుంబం నుంచి వచ్చిన మీరు ఎంట్రన్స్ రాసి స్టేట్లో ఫస్ట్ వచ్చారు. దీని గురించి మీ ఫీలింగ్స్ ఏంటో మా ఎస్టీవీ ప్రేక్షకులకు చెప్తారా?
ఒక దీపం వెలిగిస్తే 10 మందికి వెలుగునిస్తుంది. అది వెలగాలంటే దాన్ని వెలిగించే ఒక వ్యక్తి కావాలి. ఆ దీపం నేనైతే నన్ను వెలిగించిన ఆ వ్యక్తే మా హనుమంతన్న.
ఏమండి, వాడేదో అభిమానంతో చెబుతున్నాడు. నేను చేసింది గోరంతా, వాడు చెప్పేది కొండంతా.
చూడండి, మీరెంతో చేశారు కాబట్టే అతనంత కృతజ్ఞతగా చెప్తున్నారు. రండి, మీరు మాట్లాడండి.
నేనా?
ఏ నువ్వు ఉండాలడు, నీకంతా మొగమటం ఎక్కువ. నిన్న అంత కరెంట్ గా చెప్పేసి వచ్చేస్తాను కదా.
కాలు కదిపితే నరుకుతావు. నువ్వు వెళ్ళు బావా, పంచాయతీ బోర్డు కలర్ టీవీలో కనిపిస్తావు. వెళ్ళు బావా, ప్లీజ్ బావా.
అంటావేటి? ఇంతవరకు మన ఊరిలో కనీసం రేడియోలో కూడా ఎవరు కనబడలేదు తెలుసా?
అరే డబ్బా, రేడియోలో కనపడరా, వినపడుతుంది.
మీ హనుమంతు గారు టీవీలో రావాలా వద్దా?
రావాలి రావాలి.
రావయ్యా అల్లుడు.
అది కాదు మా.
వెళ్ళు బావా, వెళ్ళమంటుంటే
ఏయ్ అబ్బే
వెళ్తాడు ఉండవా, ఎందుకలా తోసేస్తావాడు?
మాట్లాడాలి మాట్లాడాలి.
ఇదిగో బేబీ, నేను రానన్నానే, ఈ నాయాళ్ళే ముందుకు తోశారు.
ఇదేంటిది మనమే తోసేస్తున్నాడేటి?
ఇదిగో బేబీ, ఇంతమందిలో చేయి చేసుకున్నావు అంటే బాగోదు.
ఏమిట్రా ఈ అవతారం? ఈ బట్టలతో టీవీలో కనిపిస్తావా? వెళ్ళి కొత్త బట్టలేసుకురా.
అదా ఏమండే, మా బేబీ నన్ను గెటప్ లో చూడాలనుకుంటుందండి.
వెళ్ళరా.
ఒక్క 5 నిమిషాలు వచ్చేస్తా. రే మావా, నేను గెటప్ వేసుకుని వస్తా, లోపు మీరు కవర్ చేయండి.
అలాగే త్వరగా వచ్చే. అల్లుడు వచ్చే లోపల హరిశ్చంద్ర నాటకం నుండి కాటి కాపరి సీన్ ఒకటి యాక్ట్ చేసి చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. బాబా ఎప్పుడు వచ్చి
అబ్బా, అది హరిశ్చంద్రులది కాదు, మహాభారతంలోది.
తెలుసులేవా.
రమయ్య రమయ్య. ఏయ్, ఎవర్రా తలుపేసిందే? ఏయ్, ఎవర్రాది?
నేనేరా.
ఇదిగో బేబే, బేబే, ఇదేంటే అక్కడ టీవీ వాళ్ళు నా గురించి వెయిటింగ్, తలుపు తీయే.
ఇప్పుడు నువ్వు టీవీలో కనబడితే పడకూడని కళ్ళన్నీ నీ మీదే పడతాయి. వద్దు.
వారని అమ్మ కడుపు మాడ, ఊరంతా కనబడి నేను కనబడకపోతే అవమానం నాకు కాదే నీకు. తీ.
నోర్మోయ్.
స్టేట్లో ఫస్ట్ వచ్చారు. దీని గురించి మీ ఫీలింగ్స్ ఏంటో మా ఎస్టీవీ ప్రేక్షకులకు చెప్తారా?
నేను ఇంతటి వాడిని అవడానికి కారణం ఒకే ఒక వ్యక్తి. ఆయన ఈ ఊరందరికీ తెలుసు. నన్ను ఎంతో ఆదరించి తన సొంత తమ్ముళ్ళ చూసుకుని నన్ను చాలా కష్టపడి చదివించాడు. అలాంటి అన్నయ్య దొరకటం నా అదృష్టం.
నేను తప్ప అందరూ ఉన్నారు.
అవును, చుక్కల్లో చంద్రులా కనిపించాల్సిన బావని కనపడకుండా చేసావు కదే ముసల్దానా.
ఊరుకోవే, అసలే వాడికి దిష్టి ఎక్కువ.
నీ మొహం దిస్తే నువ్వు నాతో మాట్లాడుతూ.
అది కాదురా, నేను
నువ్వు నాతో మాట్లాడుతూ, నేను నీతో మాట్లాడను. ఏయ్ సత్యవతి, మా బేబీ ఏమైనా కనబడిందా?
ముసల్దా మా ఇంట్లోనే ఉంది, వెళ్ళు.
నీ ఇంట్లో ఉండి ఇంత బిల్డప్ ఇస్తుందా? ఆకలేస్తుంది, ఇంటికి రమ్మన్నానని చెప్పు.
ఆగాగు, అదేదో నువ్వే చెప్పు, నేను చెప్తా విందు రా.
సరే పదవే, దాని సంగతి తేలుస్తా ఈరోజు. వసే బేబీ, బేబీ ఎక్కడే అది?
అబ్బా లోపల ఉంది, వెళ్ళవయ్యా.
లోపల? బేబీ, ఏయ్ బేబీ ఎక్కడున్నా? ఏం చేస్తున్నావే?
రేప్ చేయడానికి.
రేపా? ఇదిగో సత్యవతి, ఇదేం పద్ధతిగా లేదు, నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు. మర్యాద తలుపుతి.
మర్యాద లేదు, మామిడికాయ పచ్చడి లేదు. ఈ రోజు అటు ఇటు.
ఏంటే తేలిపోవాలి గీలిపోవాలన్నా? ఆడవాళ్ళు ఇట్లాంటి తప్పులు చేయకూడదు తెలుసా?
ఆహాహాహా, మీ మగాళ్ళు మాత్రం చేయొచ్చా? అదేం కుదరదు. ఈ రోజు నిన్ను రేప్ చేసి పెళ్లి కాకుండానే తండ్రిని చేస్తా. జై చలపతిరావు.
చలపతి రావా? ఆడేవాడే
సినిమాల్లో ఎక్కువగా రేప్ చేస్తాడే.
కొంచెం ఉంటే కొంప మునిగేది.
రే శుభగా మొక్కేరా.
ఏసు గంట అయింది చూసుకో.
రే మా బేబీ కనబడిందా అని అడుగుతున్నాను.
బేబీ కనబడితే ఈ పేక ముక్కలు పట్టుకొని ఎందుకుంటాం? రెండు చెక్క ముక్కలు పట్టుకొని రామ రామ అనుకుంటూ భజన చేసుకుంటూ ఉంటాం.
పొద్దున్న నుంచి ఎతుకుతున్నాను రా, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో.
అయితే ఏ దయ్యాల సంఘానికి నాయకురాలుగా పోటీ చేయడానికి వెళ్ళుంటుంది.
రే ఆడు వెలుతురు చూడకుండా ఉండగలడేమో గాని బేబీని చూడకుండా ఉండలేటరా. రే ఈ ఆట ఎప్పుడైనా ఆడుకోవచ్చు, మనం కూడా వెళ్ళి వెతుకుదాం పదండ్రా.
పదరా.
నిన్న ఏం జరిగింది? ఏరా హనుమంతు, ఇక్కడ కూర్చున్నావేంటి?
మా బేబీ కనబట్టలేదు బాబాయ్.
కనపట్లేదా?
రాత్రి టీవీ దగ్గర కోపగించుకున్నా, దాని కోపం వచ్చినట్టుంది. లేదు చూసేసరికి కనబడలేదు.
భలే వాడివిరా, అసలే ఆవిడకు రోషం ఎక్కువ. నువ్వు తిట్టావన్న కోపంతో ఏదైనా అఘాత్యం చేసుకుంటుందేమో, వెళ్ళెత్తుకు.
బాబు, ఒకసారి సీతారామయ్య గారితో నాగులకొండ నుంచి మహాలక్ష్మమ్మ వచ్చిందని చెప్తావా?
ఎందుకమ్మా అంత దూరం నుండి వస్తావు? అతను ఎలాగూ నిన్ను కలవడం తెలుసు కదా.
ఒక్కసారి చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది.
ఆమె ఒక్కతే వచ్చిందా? అబ్బాయి కూడా వచ్చాడా?
ఒక్కతే వచ్చింది.
ఒక్కతే వస్తే ఈ జన్మంతా తిరిగినా చూడనని చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఆగో, ఇష్టం వచ్చినట్టు తిరిగి టిక్కు టిక్కు అంటూ ఊపుకుంటూ వస్తావా? నేను మాత్రం బయటకు వెళ్ళకూడదు. టీవీలో కనబడితే దిష్టి తగులుద్ది, ఎవరితోటన్నా గొడవ పడితే దెబ్బ తగులుద్ది అని పిచ్చోని ఏసి ఇంట్లో కట్టి పడేసావు కదే.
అయ్యయ్యయ్యయ్యో,
ఓ కొత్త సినిమా చూసి ఎన్ని రోజులైంది. పంచాయతీ ఆఫీస్ టీవీలో పాడి పంటలు, పందులు పెంపకాలు తప్ప ఊరు పొలిమేలను దాటినిచ్చావే.
నేనెక్కడికెళ్ళానన్రా?
నోర్మోయ్! ఆ కొచ్చనెయ్యాల్సింది నేనే. ఏదో ఒకసారి అటు తిరుగు. ఆహాహాహా! అబ్బో, గోడకున్న సవరం తీసి ముడి చుట్టా, పెట్టిలో ఉన్న చీర తీసి నడుముకు చుట్టా.
ఏంట్రా?
పాత సినిమాల్లో హీరోయిన్ల తయారీ ఊపుకుంటూ ఎక్కడికి వెళ్ళి వచ్చేస్తున్నావే. నేనేమో ఊళ్ళో ఉన్న నూతులు గోతులు నెతకాలా.
అక్కడంతా ఎందుకు వెతికావురా? నువ్వు దూకడానికా?
డొక్కలో పొడుస్తా నిన్ను సావగొట్టి ఆ నూతులో పడేయటానికే.
ఒరేయ్, నా దగ్గరకొచ్చావో గరిటతో చంపేస్తా.
నన్నే చంపుతావా?
నిన్నే కాదు, నీ బాబును కూడా చంపుతాన్రా.
నా బాబు జోలికి వచ్చావే, ఇక నిన్ను వదలనే, ఈ రోజు అయిపోయావే నువ్వు.
రేయ్, నేను కూడా వదలనురా.
రావే, అది పడేసి మాట్లాడవే.
రారా, నువ్వు పడేయ్,
ముందు నువ్వు పడేయ్, పడేయ్.
నువ్వు ముందు పడేయ్రా.
సరే, ఇద్దరం పడేద్దాం.
ఒరేయ్, ముందు నేను చెప్పేది వినరా.
చెప్పవే ఏంటా?
నేను పక్కూరికెళ్ళాను.
ఇదిగో ఇదిగో ఇదిగో, అబద్ధం చెప్పావు సంపేత్తా. ఆ సుబ్బిగాడు నువ్వు హైదరాబాద్ బస్ ఎక్కినట్టు నాకు చెప్పాడే.
హైదరాబాద్ బస్ ఎక్కితే హైదరాబాద్ లోనే దిగాల, పక్కూర్లో దిక్కూడదా?
అదే అదే అదే, అక్కడ ఎందుకు దిగావు అంట?
పెళ్లి కోసం.
అవ్వా, ఈ వయసులో నీకు పెళ్ళి అంటే?
పోరా, కళ్ళు పోతాయి. పెళ్ళి నీకురా.
ఏ రబ్బడి రబ్బా, ఏ ముసల్దానా, నువ్వు మాయమైనప్పుడే ఇలాంటి మంత్రం ఏదో వేస్తావని అనుకున్నాను. నేను తప్ప మా బావని చేసుకునే దమ్ము ఎవరికుందే?
నీకివ్వాలని రూల్ ఏమైనా ఉందా?
ఇదిగో రూలు గీలు అన్నావంటే రోలు ఉచ్చుకుని కొట్టేస్తాను. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇదిగో సచివతే, ఎక్కువ మాట్లాడుతున్నావు.
నీకు తెలీదుండు.
ఏంటే, ఏం చేస్తావే? నా మనవణ్ణి నీకివ్వను.
నువ్విచ్చేదేంటే? నీ ఇంటికొచ్చా, నీ గుమ్మంలోకొచ్చా, నీ నట్టింట్లోకొచ్చా, తొడగొట్టి చెబుతున్నా, బావని నేనే చేసుకుంటా. కుదరకపోతే <laughs> లేపుకుపోతా.
ఆ పండే ఏదో గల. ఇద్దరు జాగ్రత్తగానండి. రాష్ట్ర స్థాయిలో కేఎం గారి చేతుల మీదుగా నేను కప్పు తీసుకోవాలి. మిస్టర్ ఆంధ్రాగా నా ఫోటో పేపర్లో రావాలి. మన ఊరి పంచాయతీ ఆఫీస్ టీవీలో నా ఇంటర్వ్యూ చూడాలి. ఏయ్, ఆ తర్వాతే నా పెళ్లి. అప్పటిదాకా సంబంధాలు గిమ్మందాలని నువ్వు కాలు బయట పెట్టినా, నువ్వు మీద చెయ్యేసిన ఇద్దరు పుచ్చెలు పగులుతాయి.